Rajagopal Reddy గారు.
అధ్యక్ష, ఏ అక్కడ చేయలేదా హరీష్ రావు గారు? హరీష్ రావు గారు కడియం శ్రీహరి గారికి ఇచ్చింది ఆయన మెయిన్ స్పీకర్ కాదు అధ్యక్ష. నేను పదే పదే ఎందుకు అడుగుతున్నా అంటే నన్ను తర్వాత నేనే నెక్స్ట్ స్పీకర్ని, కానీ నేను గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, మళ్ళొకసారి మా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మా నీటిపారుదల శాఖ మంత్రులు, మా సోదరులు వెంకటరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ ఏ విధంగా ప్రజలకు నిజాలని గత పదేళ్లలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరిగిన అన్యాయం కంటే ఎక్కువ ఈ పదేళ్ల కాలంలో కేసీఆర్ ప్రభుత్వంలో టీఆర్ ప్రభుత్వం ఏ విధంగా అన్యాయం చేస్తుందని కళ్ళకు కట్టినట్టు ప్రజెంటేషను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి బ్రహ్మాండంగా ఇచ్చి ప్రజలకు పోయింది అధ్యక్ష. ఇప్పటికి కూడా వాళ్ళు చేసిన తప్పుల్ని ఒప్పుకొని మా కుటుంబ దాహం కోసం, అధికార దాహం కోసం, అవినీతి కోసం ఆ వైఎస్ జగన్ తోటి ఒప్పందం కుదుర్చుకొని ఈ ఎంపీ సీట్లు అయితోటి బీఆర్ఎస్ అనే పార్టీ పెట్టి ప్రధానమంత్రి కావాలి, నేను నా కొడుకుని ఇక్కడికి ముఖ్యమంత్రి చేయాలని ఒక ఆలోచన, దుర్మార్గమైన ఆలోచనతోటి telangana ప్రజలకు అన్యాయం చేసిన మాట వాస్తవం. ఈరోజు మా గౌరవ మంత్రివర్యులు మీకు క్లియర్గా చెప్పిండ్రు, మీకు దురాలోచన పుట్టింది, అధికారం పర్మనెంట్ మాదే, ఇంకెవరు రారు, మేము మీరు ఏనాడైతే బీఆర్ఎస్ అని పార్టీ పెట్టి telangana పదం తొలగించిండ్రో telangana ప్రజలతో ఉన్న పేగుబంధం తెగిపోయింది, మీ పని కథమైపోయింది. ఎందుకు అధ్యక్ష ఏం మాటలది, నోటికొచ్చినట్టు అబద్ధాలు ఆడుతున్నారు. నల్గొండ జిల్లా గురించి పోరు సభ చేస్తారని వస్తున్నాడు. నల్గొండ జిల్లా నల్లగొండ జిల్లాకు పోరు సభని ఈరోజు సభ పెట్టిండ్రు.
నెక్స్ట్
అయితే మా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు ఈరోజు సభకు వచ్చిండ్రు అధ్యక్ష. సభకు వచ్చి ఆయన సభకు జనాలను సమీకరిస్తేందుకు ఊరూరికి పోయి బతిలాడుతున్నాడు జనాలు రమ్మని.
మీకు మీకు గంటన్నర అవకాశం మీకు గంటన్నర అవకాశం ఇచ్చిన వన్ అండ్ హాఫ్ అవర్, వాళ్ళు హాఫ్ అన్ అవర్ పోగా వన్ అండ్ హాఫ్ అవర్ ఇచ్చిన మీరు మీరు మళ్ళీ మళ్ళీ సభను సభను తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేస్తున్నారు.
అరే నల్లగొండ జిల్లా ప్రజలు చంప చెల్లుమనేటట్టు మీకు సమాధానం చెప్పిండ్రు. ఏమని చెప్పిండ్రు? పదకొండు అసెంబ్లీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి పన్నెండవ స్థానం కూడా సూర్యాపేట కూడా నైతిక విజయం మాదే.
కూర్చోండి, ఆయన మాట్లాడి నాకు ఇస్తా కూర్చో, ఆయన మీకు కూర్చోండి, ఇస్తాను నేను మీకు ఇస్తా కూర్చోండి.
ఈ నల్లగొండ జిల్లా ప్రజలకు గత పదేళ్ల కాలంలో మీ స్వార్థం కోసం అని చెప్పేసి కాంట్రాక్టులు కానీ కృష్ణా నీటి మీద ఆధారపడిన నల్లగొండ జిల్లాని అన్యాయం చేసినందుకు నల్లగొండ జిల్లా ప్రజలు మన తీర్పిచ్చిండ్రు. వార వారందరూ బాధతో ఉన్న సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు తెలంగాణకు అన్యాయం ఏ విధంగా చేసిందని చెప్పి అన్ని ప్రజలకు చెప్తుంటే జీర్ణించుకోలేక ఈ హరీష్ రావు గారు అధ్యక్ష ఇంకొక మాట చెప్తా, హరీష్ రావు గారి గురించి మళ్ళీ చెప్తా, మొన్న సభలో కూడా చెప్పిన, మళ్ళీ చెప్తున్నా, ఈయనకు మేనమామ సాలు వచ్చింది.
అంటే కేసీఆర్ గారికి జుట్లకెళ్ళి వెళ్ళిండు, అబద్ధాలు అడుట్లా జుట్లకెళ్ళి వెళ్ళిండు, మామను మించిన అల్లుడు, నిజాల్ని అబద్ధాలు చేస్తుట్లా ప్రతి మాట అబద్ధమే అధ్యక్ష. పదేళ్ల పాటు ప్రాజెక్టుల పేరు మీద, రీడిజైన్ పేరు మీద కాంట్రాక్టులు వాళ్ళు ఇష్టం వచ్చి లక్షల కోట్ల అప్పులు చేసిన చరిత్ర వాళ్ళది. ఈ రోజు telangana ప్రజలందరూ ఏమనుకున్నారు, వీళ్ళు ఏమన్నారు, వీళ్ళు కళల సాకారం చేసినారు. ఏం సాకారం చేయలే. తాగుబోతుల telangana చేసిన బెల్ట్ షాపులు పెట్టి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఏడు లక్షల కోట్లు అప్పులమయం చేసిండ్రు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏం మాట్లాడుతున్నారు? telangana ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, telangana ఇచ్చింది కాంగ్రెస్.
ఎల్ఏ మినిస్టర్ గారు,
telangana కోసం కొట్లాడింది ఎవరు అధ్యక్ష? telangana మీ పార్లమెంట్ సభ్యులం, నేను నేను పొన్నం ప్రభాకర్ గారు మేము పార్లమెంట్ సభ్యులం కొట్లాడి పార్లమెంట్ లో బిల్లు పాడి బిల్లు పాస్ చేసి telangana తీసుకొచ్చినాం. ఈయన telangana నోట్ల చావు నోట్ల తలకా పెట్టినా అంటాడు. వంద మంది వెయ్యి మంది చనిపోయింది కానీ కేసీఆర్ కుటుంబంలో ఎవరికైనా కాలికి దెబ్బని తాకిందా? ఇట్లా గీత పడ్డదా? కానీ అమాయకులను పొట్టలు పెట్టుకున్న చరిత్ర వీళ్ళది, అమాయకులను పొట్టలు పెట్టుకున్న చరిత్ర వీళ్ళది. telangana తెచ్చింది మేము కాంగ్రెస్ పార్టీ ఎంపీలము, telangana ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష.
ఎల్ఏ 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 మినిస్టర్ గారు ప్లీజ్.
నేను గౌరవ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ప్రధానంగా మన రాష్ట్రానికి సంబంధించిన ఒక ప్రధానమైన అంశం, మూడు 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 ప్రధానమైన అంశాలపైన వారు మాతోనే ఏకీభవిస్తా ఉన్నారా లేదా అని ఇప్పుడే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అడగడం జరిగింది అధ్యక్ష. మీరు మళ్ళా బీజేపీ వారు బీజేపీ తరఫున మాట్లాడేది ఉంది, కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి సార్. సార్ ఈరోజు కాదు సార్, వినండి వినండి సార్ వినండి, మీరు కంప్లీట్ కంక్లూడ్ చేసిండ్రు, అయిపోయింది సార్. ఈరోజు నేను గౌరవ సభ్యులను కూడా కోరుతా ఉన్నాను, హరీష్ రావు గారు కూడా వారి పూర్తి స్థాయిలో వారి అభిప్రాయాలను కూడా మొత్తం హౌస్ విన్నది హౌస్ విన్నది. ఈరోజు మేము సింపుల్ తీర్మానం అండి, రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా నీటి వనరులకు సంబంధించి వారు సపోర్ట్ చేస్తా ఉన్నారా లేదా క్లారిటీ వారి పరంగా ఉన్నప్పుడు ఇంకా ఏం అవసరం లేదు. ఇది చెప్పేదంతా చెప్పారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పెట్టిన తీర్మానానికి సంబంధించి మరి సంపూర్ణ మద్దతు మీ పరంగా ఉన్నదనుకుంటూ మళ్ళీ ఇంకేదో అనుమానాలు వ్యక్తం చేస్తా ఉన్నారు అధ్యక్ష. నేను ఇప్పటికైనా చెప్తా ఉన్నాను, ఒక్క నిమిషంలో మీరు కంక్లూడ్ చేయండి. ఎందుకంటే బీజేపీ నేను కోరుతా ఉన్నాను ప్రతిపక్షాలకు సంబంధించి, నేను బీజేపీ బీజేపీ కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించి ఎంఐఎం సోదరులు ఉన్నారు, వారు కూడా వారి అభిప్రాయాన్ని ఈ తీర్మానం విషయంలో వారి అభిప్రాయం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ప్రజాస్వామికంగా.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు
ఇది ప్రజాస్వామికమైన ప్రభుత్వం అధ్యక్ష.
శ్రీధర్ బాబు గారు, శ్రీధర్ బాబు గారు, శ్రీధర్ బాబు గారు మీరు చెప్పడం బాగుంది కానీ ఎన్నిసార్లు మీరు మినిస్టర్స్ లేశారు?
అందుకోసమే మేము వారిని కోరుతా ఉన్నాము కంక్లూడ్ చేయమని.
ఇప్పుడు మీరు వెళ్ళి మీరు లేచి ఏదో ఒక టాపిక్ మాట్లాడి సబ్జెక్ట్ను డైవర్ట్ చేసి నా ఫ్లోను కంటిన్యూ కాకుండా చేసి చెప్పాల్సిన విషయాన్ని చెప్పకుండా చేసి మీరు ఇట్లా అడ్డుకోవడం కరెక్ట్ కాదు. Number one. Number two sir, at least I require fifteen minutes. నేను రాష్ట్రానికి ఉపయోగపడేదే చెప్తా సార్.
మీరు ఫైవ్ హరి హరీష్ రావు గారు ఒక ఒక్క మాట, ఒక్క ఒక్క విషయం ఒక్క విషయం ఎన్నిసార్లు మంత్రులు డిస్టర్బ్ చేసినా కూడా మీకు నలభై ఐదు నిమిషాల టైం ఉన్నది మీకు మాట్లాడేది.
రెండవది, గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు నలభై ఐదు నిమిషాలే ఇస్తారా సార్?
కానీ గంటన్నర మీరు మాట్లాడినరు ఇప్పటిదాకా, గంటన్నర మీరు మాట్లాడినరు.
ఎక్కడ సార్ వాళ్ళే డిస్టర్బ్ చేస్తుంటే
ఐదు నిమిషాల్లో కన్ కన్క్లూడ్ చేయండి ప్లీజ్. వాళ్ళు అడిగిన అధికార పక్షం వాళ్ళు అడిగిన
సార్? ఇప్పుడు మీరు టైం అలొకేషన్ చేయండి సార్, ఏ పార్టీకి ఎంత ఇస్తారో అలొకేషన్ చేయండి.
ఉన్నది నా దగ్గర ఉన్నది, నా దగ్గర అది ఇక్కడది.
ఎక్కడ సార్ గట్టుంటుందా సార్? ముప్పై తొమ్మిది మంది ఉన్న పార్టీకి గిదా సార్ నలభై ఐదు నిమిషాలు ఉంటుందా సార్? బయట బయటనేమో
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు,
తీసుకో తీసుకో తీసుకోవే
రాజగోపాల్ రెడ్డి గారు ప్లీజ్, రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి, హరీష్ రావు గారు ప్లీజ్. ఒక్క గంట సభ నడుస్తే కాంగ్రెస్కు ముప్పై రెండు నిమిషాలు వాళ్లకు సమయం కేటాయించబడుతుంది, మీకు ఇరవై నిమిషాలు సమయం కేటాయించబడుతుంది. రెండు గంటలు నడిస్తే అరవై నాలుగు నిమిషాలు అధికార పక్షానికి కేటాయించవలసి వస్తుంది, మీకు ముప్పై తొమ్మిది నిమిషాలు. కానీ ఇప్పుడు నలిసిన నడిచిన మూడు గంటలల్లా వన్ అండ్ హాఫ్ అవర్ మీరే మాట్లాడిండ్రు. వాళ్ళ తీయ మంత్రుల సమయం తీయంగా ఇప్పుడు ఐదు నిమిషాలల్లా కన్క్లూడ్ చేయండి ప్లీజ్. ఐదు నిమిషాలల్లా వాళ్ళ
సార్. కాదు కాదు, దయచేసి దయచేసి my humble my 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 humble
అధికార పక్షం అధికార పక్షం అడిగిన మూడు మూడు రెజల్యూషన్స్కు మీరు సమ్మతమా కాదా అది చెప్పండి. వేరే అభిప్రాయం ఉంటే మనం చెప్పండి.
సార్, ఇప్పటికీ speaker sir my humble submission దయచేసి ఒక పదిహేను నిమిషాలు ఇవ్వండి. ఒకటి. రెండు, తీర్మానాన్ని వాళ్ళు లేటుగా అయినా కనీసం అంగీకరించి ముందుకు వచ్చినందుకు మేము స్వాగతిస్తున్నా అని మూడు సార్లు చెప్పిన తప్పును ఒప్పుకున్నారు. రెండు మీటింగ్లలో వాళ్ళు ఆడ బోర్డుకి అప్పచెప్తామని ఒప్పుకొని ఇప్పుడు నల్లగొండ సభ దెబ్బకి ఇవాళ పెట్టినందుకు చాలా సంతోషం, దాన్ని స్వాగతిస్తాం. ఇకపోతే గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నాకు కొంచెం టైం ఇవ్వాలి దయచేసి.
కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి. Five minutes.
వారు అరే ఫిఫ్టీన్ మినిట్స్ నేను చాలా ఇంపార్టెంట్ చెప్పాలి. ఒకటి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా సీనియర్ సభ్యులు, గతంలో కూడా మంత్రిగా పనిచేశారు. వారు ఒక విషయం ఏం చెప్పే ప్రయత్నం చేసిందంటే, నేను పోలే కదా మీటింగ్కు, నేను సంతకం పెట్టలేదు అంటుండ్రు. అసలు గవర్నమెంట్ ఎట్లా పనిచేస్తే అధ్యక్ష? ఇంటర్నేషనల్ అగ్రిమెంట్లు జరిగినా, ఈ రాష్ట్రాల మధ్య అగ్రిమెంట్ జరిగినా సంతకాలు పెట్టేది అయితే హెచ్ఓడి పెడతాడు, లేకపోతే సెక్రటరీ పెడతాడు తప్ప మంత్రులు పోయి సంతకాలు పెట్టేదో మంత్రులు పోయి మీటింగ్ అటెండ్ చేసేది ఉండదు. ఆ విషయం ఒక్కసారి వారు తెలుసుకుంటే మంచిది. ఇకపోతే అధ్యక్ష, బేసికల్లీ ఈడు